పోతోంది. పాంచజన్యం హృషీకేశ దేవదత్తం ధనంజయ పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. శ్రీకృష్ణుడు పూరించిన శంఖం పేరు పాంచజన్యం. పాంచజన్యం హృషీకేశ. హృషీకేశం, హృషీకం అంటే ఇంద్రియము, హృషీకములు అంటే ఇంద్రియములు. ఇంద్రియాలకి అధిపతి కాబట్టి, ఇంద్రియాలని అదుపులో ఉంచుకునేవాడు కాబట్టి, ఇంద్రియాలను నియంత్రించగలిగేవాడు కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మకి హృషీకేశుడని పేరు వచ్చింది. శ్రీకృష్ణుడు పాంచజన్యం అనే శంఖం పూరిస్తే అర్జునుడు పూరించిన శంఖం పేరేమిటి? దేవదత్తము. అర్జునుడు పూరించిన శంఖం పేరు దేవదత్తం. అరివీర భయంకరుడైన భీముడు పౌండ్రము. భీముడు పూరించిన శంఖం పేరు పౌండ్రము. ఇక్కడ ఏమన్నాడంటే భీమకర్మ వృకోదర. భీమసేనుడికి వృకోదరుడని పేరు. వృకము అంటే తోడేలు, తోడేలు పొట్టగలవాడనమాట. ఎందుకు అతని దాంతో పోల్చారంటే తోడేలికి రెండు విశేషమైన క్వాలిటీస్ ఉన్నాయి. ఆ రెండు క్వాలిటీస్ ఏమిటంటే అపరిమితమైన ఆహారాన్ని భుజిస్తుంది తోడేలు, భుజించిన ఆహారాన్ని క్షణాల్లో జీర్ణం చేసుకుంటుంది తోడేలు జీర్ణ వ్యవస్థకున్న ప్రత్యేకత. అలాంటి వ్యవస్థే భీమసేనుడు కూడా అపరిమితమైన ఆహారాన్ని భుజించగలిగేవాడు, భుజించింది అతి తక్కువ కాలంలో దాన్ని డైజెస్ట్ చేసుకునేవాడు. కాబట్టి అరివీర భయంకరుడైన భీముడు పౌండ్రాన్ని, కుంతీసుతుడైన ధర్మరాజు అనంత విజయాన్ని, ధర్మరాజు పూరించిన శంఖం పేరు అనంత విజయమైతే నకుల సహదేవులు పూరించిన శంఖాల పేర్లు సుఘోష మణిపుష్పకములనే శంఖాలని పూరించారు. ఎవరైతే శంఖధ్వనులు చేస్తున్నారో ఆ శంఖధ్వనుల శబ్దానికి భూమ్యాకాశాలు దద్దరిల్లినాయా అనేంత వైబ్రేషన్స్ అనే తరంగాలని వాళ్ళు ప్రసరించగలిగే అత్యంత శక్తివంతమైన దేవతల చేత ప్రసాదింపబడిన శంఖాలని వర్ణిస్తున్నాడు. ఇవి గుర్తుపెట్టుకోవాలి. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. ఆ పాండవ పక్ష మహాయోధుల శంఖ నినాదాలకి కౌరవ సేనల హృదయాలు కకావికలములయ్యెను అన్నాడు వేదవ్యాస మహర్షి సంజయుడు దర్శించగా. అంటే మనమేంటి ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నాం, మనది 11 అక్షౌహిణుల సైన్యం కదా, వీళ్ళది 7 అక్షౌహిణులే, వీళ్ళ శంఖధ్వనుల వర్ణన ఏమిటి? ఒక్కసారి ఇప్పుడే చాలా సందేహం వస్తోంది, విజయం మనదా వాళ్ళదా? మన విజయం మన నుంచి దాటిపోదు కదా అనే అధైర్యం ప్రారంభమైంది. కకావికలములయ్యను అనే మాట అందుకు ప్రయోగించాడు. ఏమంటున్నాడంటే అందరినీ చూశాడు ఒక్కసారి. అర్జునుడు అన్నాడు, చాలా గొప్ప శ్లోకం ఇది. అర్జునుడు అంటున్నాడు, శ్రీకృష్ణ పరమాత్మ రథసారథిగా ఉన్న తన దగ్గర రథసారథిగా పనిచేయడానికి పరమాత్ముని ఎంచుకోవటం ఏమిటి? చిత్తం సార్ అంటాడు ఆయన, ఇంకేం మాట్లాడు, నువ్వు ఎటు పమ్మంటే అటు పోతాను. అలాంటి గుర్రాలను పెట్టుకుని, ఎటు పడితే అటు లాగే గుర్రాలను పెట్టుకుని వాటిని అదుపులో ఉంచుకుంటూ ఎవరితో యుద్ధం చేస్తే మధ్య మధ్యలో డిస్కస్ చేస్తూ, ఇప్పుడు వీడితో కాదు వీడితో యుద్ధం చేస్తే మనం సక్సెస్ అవుతాం, అక్కడ ధర్మరాజు కష్టాల్లో ఉన్నట్టున్నాడు, అక్కడ భీముడు చుట్టూతా సైన్యమంతా చేరుంది, ఇప్పుడు మనం భీముని రక్షించాలి, ఇట్లాంటి ఎప్పటికయ్యేది ప్రస్తుతం అప్పటికా మాటలాడి నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు కాదు మెప్పించుకు తిరుగువాడు ధన్యు అంటాడు చూడండి. అట్లా ఎప్పటికి ఏది ప్రస్తుతమో అప్పటికి ఆంతరంగికుడైన మిత్రుడిగా పరమాత్ముడిగా అతనికి సారథ్యం వహించటం అనేది చిన్న విషయం. అది పరమాత్ముడే దిగి వచ్చి నీకు నేను సారథ్యం వహిస్తాననేసాడంటే, ఆ డ్యూటీకి ఒప్పుకున్నాడు, డ్రైవర్ డ్యూటీకి ఒప్పుకున్నాడంటే. కాబట్టి అలాంటి డ్రైవర్, ఓ డ్రైవర్ అన్నాడు అర్జునుడు, పార్థసారథి, ఇప్పుడు నేను ఈ రెండు పక్షాల్లో ఉన్న సైనికులలో ముఖ్యంగా నేను ఎవరితో యుద్ధం చెయ్యాలో గమనించేంత దగ్గరగా, ఎవరు కౌరవులకి పాండవులకి మధ్యలో, కౌరవులకి సమీపంలో నేను ఎవరితో యుద్ధం చేయాలో నేను గమనించేంత దగ్గరగా ఇరుసేనల మధ్య మన దివ్యమైన రథాన్ని నిలబెట్టు అన్నాడు. ప్రతి మాట చాలా జాగ్రత్తగా ఉపయోగిస్తాడు వ్యాస భగవానుడు. దివ్య రథం ఎందుకన్నాడు, శ్రేష్టమైన రథం ఎందుకన్నాడు అంటే మనం చివరిలో చెప్పుకుంటాం ఆ రథం ఏమిటి, ఆ రథసారథి మహత్యం ఏమిటి, కృష్ణ పరమాత్మ లేకపోతే ఆ రథమో ఆ యుద్ధమో ఆ అర్జునుడి విజయమో ఏమై ఉండేది అనేది మనం చివరిలో మాట్లాడుకుంటాం. అతను